చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, 108 అయితేనేమి, లక్షల మంది పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లక్షల ఎకరాలు పేదవాళ్ళకు పంచిపెట్టడం అయితేనేమి, 4% ముస్లిం మైనారిటీలకు రిజర్వేషన్ అయితేనేమి, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి ఘనత. ప్రజలను ఎంతగానో ప్రేమించాడు కాబట్టే రాజశేఖర రెడ్డి గారు మనసులో నుంచి పుట్టిన ఈ పథకాలు ఎంతో మందికి మేలు చేశాయి. అలాంటి ఒక పథకమే కాంగ్రెస్ పార్టీ పథకం, ఈ మన్రేగా పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. ఈ పథకం కేవలం కాంగ్రెస్ పార్టీ పేదవాళ్లకు మేలు చేయాలి, గ్రామాలలో ఉన్న వాళ్ళు పని లేకుండా వలసలు పోతున్నారు, ఇది అరకట్టాలి, పేదవాడు ఆకలి చావులు చావకూడదు, పేదవాడికి కూడా ఒక బార్గెనింగ్ పవర్ ఉండాలి, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలి అని పెద్ద ఆలోచనతో ఈ ఉపాధి హామీ పనికి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ. 20 ఏళ్ళు అయింది ఈ పథకం మొదలై. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఈ పథకం బ్రహ్మాండంగా నడిచింది. ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి 11 ఏళ్ళు అయింది. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఉపాధి హామీ పనికి గండి పెడుతూనే ఉన్నారు. క్రమేణా సంవత్సరం సంవత్సరానికి జాబ్ కార్డులను తగ్గిస్తూ వస్తున్నారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత వైభవంగా జరిగేదంటే, ఇది 1,10,00,000 జాబ్ కార్డులు ఇచ్చారు అప్పుడు ఆంధ్ర రాష్ట్రం పేద ప్రజల కోసం. అంటే కుటుంబానికి ఇద్దరు వేసుకున్నా కూడా, జాబ్ కార్డు ఇద్దరు వేసుకున్నా కూడా 2,25,00,000 మందికి తక్కువ లేకుండా ఉపాధి హామీ పనిలో లబ్ధి పొందారు. అంత మేలు చేసింది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే. దేశంలో కూడా ఇది ఎంత పెద్ద పథకం అంటే అసలు ప్రపంచంలోనే ఇంతమందికి, కోట్ల మందికి ఉపాధినిచ్చే పథకం ఇంకొకటి లేదని దేశ విదేశాల నుంచి కూడా వచ్చి దీని మీద రీసెర్చ్ పేపర్లు తయారు చేసిన తరుణాలు ఎన్నో ఉన్నాయి.
అంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పథకం. అంతమంది పేదలకు మేలు చేసిన పథకం, కోట్ల మంది ప్రజలలో వెలుగులు నింపిన పథకం. మేము వెళ్ళొచ్చు, పని చేసుకోవచ్చు, పని చేసుకున్న 15 రోజుల్లోనే మాకు జీతం వస్తుంది, వేతనాలు వస్తాయి అని నమ్మకం కలిగించి ఎన్నో జీవితాలను, కుటుంబాలను నిలబెట్టిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. ఇందాక ఈ తమ్ముడు చెప్పినట్టుగా తను చదువుకోవడానికి కావాల్సిన డబ్బులు కూడా సేకరించుకోవడానికి ఉపాధి హామీ పనికొచ్చింది అంటే ఇలా ఎంతమంది జీవితాలలో మార్పు తెచ్చింది ఈ ఉపాధి హామీ పథకం. అలా ఇంతవరకు నిలబడిన ఈ ఉపాధి హామీ పథకాన్ని ఇప్పుడు బీజేపీ పార్టీ ఈ పథకాన్ని తొలగించి ఇంకొక కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు. దాని పేరు విబి గ్రామ్. మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పథకాన్ని తొలగించి విబి గ్రామ్ అని బీజేపీ కొత్త చట్టాన్ని తెస్తుంది. అంటే మహాత్మా గాంధీని ఖూనీ చేసిన ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే ఎలాగైతే మహాత్మా గాంధీని హత్య చేశారో, ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఖూనీ చేయడానికే పుట్టాడు నరేంద్ర మోడీ. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. గాడ్సే మహాత్మా గాంధీని చంపాడు, నరేంద్ర మోడీ మహాత్మా గాంధీ ఆశయాలను చంపుతున్నారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. అందుకే చెప్తున్నా, ఈ కొత్త చట్టం అన్నది గ్రామ స్వరాజ్యానికి విరుద్ధం. మహాత్మా గాంధీ పేరు దీనికి ఎందుకు పెట్టారు అంటే గ్రామంలో కూడా పని కల్పించాలి, గ్రామానికి కూడా ఒక అర్హత ఇవ్వాలి, ఒక రైట్ ఇవ్వాలి, ఒక పవర్ ఇవ్వాలి, గ్రామాలలో ఏ పనులు కావాలో నిర్ణయించుకునే శక్తినివ్వాలి, ఆ పనులు ఉపాధి హామీ వల్ల చేసుకోగలగాలి అన్న సద్భావంతో మహాత్మా గాంధీ గారి పేరు ఈ పథకానికి పెడితే మొట్టమొదట పాపం ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించడం. అంతేకాదు, దాంతో ఆగలేదు. ఎంత సాహసం చేశారో మీ అందరూ కూడా గమనించాలి. కానీ వాళ్ళ పాపం అంతటితో ఆగలేదు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చిన ఈ కొత్త చట్టానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
నీకున్న సంకల్పమది నిజం.
నిన్న పులిందలకు వచ్చినాము అడగాలని, ఈరోజు ఈటికి కూడా వచ్చినాము తల్లి. మా కరువు పని ఇప్పించాలని షర్మిలమ్మ నీకు నమస్కారం చేస్తున్నా తల్లి. పదే పదే తులసిరెడ్డి గారు కూడా మాకు తెలుసు, మేము ఆసుపత్రికి పోతున్నాము, ఆయన మాకు బాగు చేస్తున్నాడు, మేము వస్తున్నామమ్మా తల్లి. మాకేమో నువ్వు చూపించాల తల్లి షర్మిలమ్మ, తప్పకూడదు.
నీకున్న సంకల్పమది నిజం.
కావలసినటువంటి ఒక హక్కు, జీవించడానికి కావలసినటువంటి ఒక కొన్ని పని చేస్తే కావలసినటువంటి కొన్ని సౌకర్యాలు కలుగుతాయి ఈ ఉపాధి హామీ వలన అని ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని గారితో మాట్లాడి, సోనియమ్మతో మాట్లాడి అందరినీ ఒప్పించి ఈ ఉపాధి హామీ కార్యక్రమాలు జరిగించింది మొదలు.
రావడం ఇది నిజంగా మన అదృష్టంగా భావిస్తూ వైఎస్ షర్మిలారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా చాలా అనుభవం కలిగిన వారు, పెద్దలు, గౌరవులు తులసిరెడ్డి అన్న గారికి కూడా స్వాగతం పలుకుతున్నాను. జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు పగలు రాత్రనగా కష్టపడుతున్న మా జిల్లా అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి మేడం గారికి స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా ఇక్కడ చేరి వచ్చిన ఇన్ఛార్జీలు ధ్రువకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా శివమోహన్ రెడ్డి అన్న, అదేవిధంగా అశోక్ రెడ్డి అన్న, అదేవిధంగా సుధాకర్ అన్న, అదేవిధంగా మా ఇర్ఫాన్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా సభపై ఉన్న పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు మరియు నాతో పాటు రాత్రనగా పగలనగా కష్టపడిన డివిజన్ ఇన్ఛార్జీలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ సభను ఏర్పాటు చేసేదానికి నా మీద నమ్మకం ఉంచి నాకు ఒక అవకాశం కల్పిన వైఎస్ షర్మిలారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేడం నిజం చెప్పాలంటే మార్చిలో 2024లో నేను మీ ఇంటి దగ్గరకు వచ్చి స్వతహాగా కండువా వేసుకున్నాను. అప్పుడు గౌస్పీర్ ఎవరో నాకు తెలియదు. మీ మీతో పనిచేయడం వల్ల గౌస్పీరు, అదే కాంగ్రెస్ పార్టీతో పనిచేయడం వల్ల గౌస్పీర్ ఎవరో ఈరోజు కడప నగరంలోనే కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోని పలు చోట్ల నా కష్టము పార్టీ గురించి మీ ఒక కార్యకర్తగా ఉన్నందుకు జనాలు గ్రహించినారు. దానికి నేను ప్రతినిత్యం మీకు రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనం చూసినట్టయితే, మీరు కాంగ్రెస్ పార్టీలో రాకముందు కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకా ఉందా అనేది, మీరు ఏ రోజైతే కాంగ్రెస్ నానా